అంబేద్కర్ ప్రజలకు, బహుజనులకు నమో బుద్ధాయ, జై భీమ్. ఈరోజు కార్యక్రమం బుద్ధ అండ్ దమ్మాలో రెండో అధ్యాయము రెండో భాగము శీలం గురించి మనం మాట్లాడదాం. బుద్ధుడు తన శిష్యులకి శీలం అనగా గుణం, మానవుని యొక్క గుణగణాలు, తన యొక్క శీలము ఎలా ఉండాలి అని చెప్పటమే. శీలం అనగా ప్రతి మానవుడికి కొన్ని నియమాలు తెలవాలి. అవి ఏమనగా శీలం, దానం, ఉపేక్ష, ప్రయత్నం, క్షేమం, సత్యం, దృఢ నిశ్చయం, కరుణ, మైత్రీల వీటి ద్వారా శీల మార్గం ఏర్పడుతుందని తన బుద్ధుడు తన శిష్యులకి వివరించాడు. శీలమనగా నైతిక ప్రవర్తన, చెడు చేయరాదని మంచినే చేయాలన్న దృక్పథం ఉండాలి. చెడు చేసేందుకు సిగ్గు చెందడం, చెడు చేసినందువల్ల తప్పక శిక్ష ఏర్పడి తీరుతుందన్న నమ్మకం, చెడు చేయడానికి దయ చెందడం అనగా భయం చెందడం, చెడు చేయాలన్న భయం చెందడం శీలం యొక్క లక్ష్యం. ఇంకా దానం అనగా తనకున్నది ఇతరులకు ఇవ్వగలగాలి. రక్తదానంలో శరీరంలో ఏ భాగమైనా ఇంకా అవసరమైతే ప్రాణాన్ని ఇచ్చే సరే అందించగలగడమే దానశీలత. అనగా దానంలో ఎలాంటి ప్రయోజనాన్ని ఆశించకుండా ఇవ్వగలగాలి. ఇంకోటి సహనం అనగా సహనమే క్షేమ మెయిన్ ఉద్దేశం. అనగా ద్వేషాన్ని ద్వేషంతో అణిచలేవు. ద్వేషిస్తున్న వారి పట్ల ద్వేషభావం కలిగి ఉండరాదు. సహనం ద్వారానే ద్వేషం జయించబడుతుంది. సో అనగా ఈ యొక్క క్షేమ కానీ మనిషి యొక్క ప్రేమ, సహనం అనేది చాలా ఇంపార్టెంట్. సహనం ద్వారానే మనం ద్వేషాన్ని జయించగలుగుతాము. ఆ సహనం ద్వారానే మానవాళి పట్ల దయాదృష్టితో మెలగడమే కరుణ. సాటివారి పట్ల మంచి హృదయంతో మెలగడం మైత్రి. మిత్రుల పట్ల మాత్రమే కాక శత్రువుల పట్ల సైతం తన స్నేహ దృష్టి కలిగి ఉండాలి. సుఖదుఖాలు అనగా ఉపేక్ష అనగా ఒకదాని పట్ల ఇష్టం కాను అయిష్టం కాను చూపేవారిని మనస్తత్వం ఉపేక్షలాగా ఉంటుంది. సో నీ వంతు కర్తవ్యం నీవు నిర్వర్తిస్తూ ఫలితం ఎలా ఉన్నప్పటికీ ఆందోళన చెందకపోవడం ఉపేక్ష.
అనగా ప్రతి మానవుడు తన సుఖాలను దుఃఖాలను, అంటే ఒక చేసే ప్రతి పనిలోనూ మంచి చెడులు ఉంటాయి, వాటిని అన్నిటిని కూడా ఒకటే మనస్తత్వంతో ఇష్టంతో తీసుకోవటం మానవుని యొక్క మొదటి లక్షణం. అందుకే బుద్ధుడు ఏం చెప్తాడంటే ఇంకా తన శిష్యులకి వ్యక్తి యొక్క నిర్మలత్వానికి దురాశ, వ్యామోహం, అజ్ఞానం, ప్రాణహాని, దొంగతనం, వ్యభిచారం, అబద్ధమాడటం వంటి అవలక్షణాలు హానికరం. వీటన్నిటికీ దూరంగా ఉండటం మంచిది. అవలక్షణాలను అలవాటు పడకుండా మానవుడు తన మనస్సుని అదుపులో ఉంచుకోవాలి. అనగా వ్యక్తిత్వం అనగా మనిషి యొక్క నిర్మలత్వం లేనివాడు సత్కార్య నిర్వాహములు ఎలా ఉపయోగపడతాడు? మానవులు సాటివారిని బానిసలుగా మార్చేందుకు, వారిపై అధికారం చలాయించేందుకు ఏమాత్రం వెనకాడని మనస్తత్వం కలిగి ఉండటమే మానవుని యొక్క మొదటి లక్షణం. మానవులు సాటివారి జీవితాలను దుఃఖపూర్ణం చేసే మనస్తత్వం కలిగి ఉంటారెందుకు? అలా ఉండటం వల్ల వారిలో సద్ధర్మ విధానము కలిగి ఉండదు. అంటే అష్టాంగ మార్గం మనం ఏవైతే అవలంబిస్తే మానవులు సాటివారి మన పట్ల మనకు ప్రేమ, జాలి, దయ, కరుణతోటి మనం మానవులు జీవించగలుగుతారని బుద్ధుడు తన శిష్యులకు బోధించాడు. కానీ విధులన్నీ క్రమం తప్పకుండా ఆచరించగలిగినట్లయితే అన్యాయము, అమానసత్వం అంతరించిపోవా? కంపల్సరీగా అంతరించిపోతాయి. అనగా శీల మార్గం గురించి ప్రశ్నిస్తూ ఇంకా అవసరమైన వారిని ఆదుకోవడం, పేదలకు ఉపకారం చేయడం వలన సామాజిక శ్రేయస్సుకు దోహదం చేకూరుతుంది. అనగా మానవునికి ప్రేమ అవసరం. ఎందుకంటే సాటి మానవుడికి మానవుడికి మైత్రి, స్నేహబంధం కలగాలంటే కంపల్సరీ ప్రేమ కావాలి. ప్రేమతో పాటు మైత్రి కావాలి. ప్రేమ మాత్రమే చాలదు, ఈ మైత్రి కూడా కావాలి. ఎందుకంటే అది ప్రేమ కంటే విశాలమైనది. కేవలం మానవుల పట్ల మాత్రమే కాక అన్ని ప్రాణుల పట్ల దయాదృష్టి, మానవులకు మైత్రి అవసరము. ప్రజ్ఞ గురించి ఇలా వేస్తాడు. చెడు చేయకు, చెడు ఆలోచించకు, చెడు మార్గంలో అర్జన చేయకు, చెడు మాట్లాడకు, ఇతరులకు హాని కలిగించేది ఏది చెయ్యకు. ఈ ప్రపంచాన్ని ఆవరించి ఉన్న దుఃఖాన్ని తొలగించటమే తన ధర్మం యొక్క ప్రధాన ధ్యేయంగా ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ ధర్మస్థాపికుడు చెప్పి ఉండలేదు. సో వీటిని ఇది వాస్తవంగా నవీన ధర్మమేనని పరివ్రాజకులకు చెప్పారు. ఈ విధంగా చేయటం వల్ల శీలం గురించి, అష్టాంగ మార్గం గురించి, పంచశీల గురించి, ఈ ప్రపంచాన్ని దుఃఖాన్ని జయించాలంటే మనం కంపల్సరీగా తప్పక పాటించాల్సిన శీల గుణము, అష్టాంగ మార్గం ఇవి చాలా ఉపయోగపడతాయి అని తన శిష్యులకి బోధించాడు. అనగా తన ధర్మము దుఃఖం గురించి మాత్రమే మాట్లాడుతుంది. ధర్మం దుఃఖాన్ని గూర్చి చెప్తున్న మాట వాస్తవమే అయితే ఆ దుఃఖ నివారణకు నా ధర్మం ప్రబోధిస్తుంది. నా ధర్మంలో ఆశావాదం ప్రయోజనం కూడా ఉన్నది. అజ్ఞాన్ని తొలగించడం ద్వారా దుఃఖం ఎలా తొలగుతుందో నా ధర్మం వివరిస్తుంది. శీలం కానీ అష్టాంగ మార్గం కానీ అన్నీ కూడా మానవులకి దుఃఖాన్ని గురించి చెప్తున్నది. మానవులకి దుఃఖం ఉన్నది, బాధలున్నది. ఆ దుఃఖాన్ని పోవటమే చెప్పటమే నా యొక్క మొదటి ధర్మం యొక్క లక్షణం. నా ధర్మ మార్గము నిరాశవాదంగా మీకు కనిపించవచ్చు, కానీ నా ధర్మం గురించి మీరు ఎలా భావించుకున్నా కానీ నా ధర్మంలో దుఃఖాన్ని గురించి చెప్తున్న మాట వాస్తవమే. అయితే ఆ దుఃఖ నివారణకు ప్రబోధిస్తుంది. నా ధర్మంలో ఆశావాదం ప్రయోజనం కూడా ఉన్నది. కొంతమంది బుద్ధుని బోధనలో ఆశావాదం ఉండదన్నారు, కానీ ఉంటుంది. అజ్ఞానాన్ని తొలగించడం ద్వారా దుఃఖం ఎలా తొలగుతుందో నా ధర్మం వివరిస్తుంది. మానవాళికి దుఃఖసాగరం నుండి రక్షించబడే మార్గమే బోధిస్తున్నది కనుక ఇది వారిలో తప్పక నిరాశను తొలగిస్తుంది, అంటే ఆశావాదం కలిగిస్తుంది. దుఃఖాలు బంధాల నుండి విముక్తి పొందేందుకు ఇంతటి స్పష్టమైన మానవాతీత శక్తులు ప్రమేయం లేకుండా ఇంతటి స్వతంత్రమైనది ఈ బౌద్ధ ధర్మము. ఆత్మ, దేవుడు అనే మీమాంసాలపై నమ్మకం లేకుండా చనిపోతే ఏమవుతుందన్న విషయమపై ప్రచారంలో ఉన్న నమ్మకాలను వమ్ము చేస్తూ ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఏ ధర్మ స్థాపికుడు చెప్పలేదు. దేవుని యొక్క ఆజ్ఞలే కానీ లేక దైవికమైన ప్రకటనలే కానీ భ్రమపడకుండా మానవుడు సామాజిక అవసరాలను వాటిని సాధించేందుకు ఒక నియమ నిబంధనలను క్రోడీకరిస్తూ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఎవ్వరు చెప్పలేదు, ఏ మతము చెప్పలేదు. అన్ని మతాలు కూడా దేవుడు దెయ్యాల గురించి మాట్లాడుతూ, దేవుని ఆత్మల గురించి మాట్లాడుతూ భ్రమపడుతూ ప్రతి ఒక్కరు మాట్లాడుతారే కానీ దుఃఖానికి బాధల నుండి విముక్తి చేయించడమే మానవుని యొక్క మొదటి లక్ష్యము.
మానవుని సద్ధర్మ మార్గంలో ప్రయాణం చేయటం వలన ఈ భూమిపై సుఖశాంతులతోటి వర్ధిల్లవచ్చని ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఏ ధర్మం చెప్పలేదు. కానీ బౌద్ధ ధర్మం మానవుల యొక్క దుఃఖం నుండి విముక్తి పొందించడం ద్వారా సుఖశాంతులతోటి జీవించగలరు. ఉన్న ధర్మాలన్నిటికీ పూర్తిగా విరుద్ధమైన నైతిక ప్రయోజనం కోసం వ్యక్తిగత స్థిరత్వంతో మానవత విముక్తి కోసమే రూపొందించబడిన నూతన ధర్మము బౌద్ధ ధర్మము.